మీకు వందనాలు. రెండు వేల సంవత్సరాల క్రితం నరుడుగా భూమి మీదకి వచ్చి చీకటిలో ఉన్న మమ్మల్ని అందరినీ వెలిగించినందుకు మీకు వందనాలు.
రెండు వేల సంవత్సరాల నరుడుగా భూమి చీకట్లో ఉన్న మమ్మలందరినీ వెలిగించిన వందనాలు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారని మమ్మను వెలిగించి అనేక మందికి వెలుగుకరంగా మా జీవితాలు ఉంచినందుకు మీకు వందనాలు.
లోకమునకు వెలుగై ఉన్నారని మమ్మల్ని వెలిగించి అనేక మంది వెలుగుకరంగా మా జీవితాలు ఉంచినందుకు వందనాలు.
ఇంకా ఎంతమంది ప్రపంచంలో చీకటిలో నడుస్తున్నారో అందరికీ నీ వెలుగు దయచేయండి.
ఇంకా ఎంత ప్రపంచంలో చీకట్లో నడుస్తున్నారు వెలుగు దయచేయండి.
మేము కూడా ఈ దీపముల వలె అనేక మందిని వెలిగించున్నట్లుగా మమ్మల్ని ఆశీర్వదించండి. యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తు నేడు పుట్టెను, రక్షణ మనకొచ్చెను. క్రీస్తు నేడు పుట్టెను, రక్షణ మనకొచ్చెను.
జాగ్రత్తగా మీ క్యాండిల్స్ని ఆర్పి.